హలో ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే టిఫిన్స్లా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్గా ఉంటుంది. నాటు శనగలతో వడలు వేసానండి. ముందుగా శనగల్ని త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసేసుకుని నైట్ అంతా సోక్ చేసుకున్నానండి. తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని దానిలో వేసేసుకున్నానండి. రెండు ఇంచుల అల్లం, ఐదు పచ్చిమిర్చి వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత దానిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నానండి. కొత్తిమీర పుదీనా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని ఉంచుకున్నానండి. అది కూడా వేసేసుకుని ఒకసారి కలిపి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని వడలకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నానండి. డీప్ ఫ్రై ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వడలు వేసేసుకున్నానండి. వేసుకుని ఇవి నేను టూ బ్యాచెస్ లాగా వేసుకుంటున్నానండి. ఒకసారి కలర్ షేడ్ అయ్యాక తీసేసి మళ్ళీ వేసానండి. మంచి బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసుకుని డిష్ అవుట్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన నాటు శనగల వడలు రెడీ. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.